హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు నేను ఒక ఓపెనింగ్ వీడియో చేస్తున్నాను. ఈ amazon లో ఆర్డర్ చేశానండి. ఇది మన మట్టి పాత్రలు అనమాట. మనం లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను కట్టెలపై ప్రిపేర్ చేశా కదా, ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. సో దాని మీదకి నార్మల్ పాత్రలు అయితే మసి పట్టేస్తాయి కదండి, అందుకనే నేను ఈ మట్టి పాత్రల కోసం ఆర్డర్ చేశాను. అదే ఓపెనింగ్ వీడియో చేస్తున్నమాట, ఎవరికైనా యూజ్ అయితే కొనుక్కుంటారని చెప్పి. ఎందుకంటే ఇవి నార్మల్ స్టవ్ మీద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలానే సైజు కూడా బాగా వచ్చినాయండి. సెట్ ఆఫ్ త్రీది థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్ అనుకుంటా, మొత్తం టోటల్ షిప్పింగ్తో కలిపి. ఫస్ట్ది త్రీ లీటర్సు, సెకండ్ది టూ లీటర్సు, థర్డ్ది వన్ లీటర్ అని ఇచ్చాడు మెజర్మెంటు. అలానే మనం ఫస్ట్ దాంట్లో దాదాపుగా వన్ అండ్ హాఫ్ కేజీ వరకు చికెన్ ఈజీగా చేసుకోవచ్చు. అలానే సెకండ్ దాంట్లో కూడా ఈజీగా ఒక మూడు పావులు చికెన్ కానీ, నార్మల్ కర్రీ అయితే కేజీ కూడా పడుతుంది. అలానే పెద్ద పాత్రలో మనం ఫిష్ పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక కేజీ ఫిష్ ఈజీగా చేసుకోవచ్చు. పులుసు దాంట్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి మట్టి పాత్రలోని. ఒకవేళ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నాను amazon ది, ఆ లింక్ ద్వారా కొనుక్కోవచ్చు. డ్యామేజెస్ కూడా ఏం లేవండి, నీట్గా వచ్చినాయి. సైజు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. వెయిట్ వెయిట్ చాలా ఉందండి. ఒక్కొక్కటి దాదాపుగా పెద్దదైతే వన్ అండ్ హాఫ్ కేజీ వరకు బరువు కూడా ఉంది. అలానే మంచి నీట్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.